రెడ్ బుక్ లో నేను ఏం చెప్పా బుక్ గురించి నేను చాలా క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా ఈరోజు నా ప్రతి స్పీచ్ చూడండి ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా ఆమె మళ్ళీ రిపీట్ చేస్తున్నా చట్టాలు ఉల్లంఘించిన ఓకే జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు యాగ్రిగోల్ బాధ్యతలు చాలా మంది ఇప్పటికి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి యాగ్రిగోల్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశాడు డబ్బులు సంపాదించాడు అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం అంటే అడ్డగోలుగా ప్రజల భూమితో వచ్చేసినా మేమేం పట్టించుకోకూడదా మేము ఆనాడు హామీ ఇచ్చా ఊరూరు మాట్లాడా ఎర్రబుక్ గురించి ప్రజలకి నేను హామీ ఇచ్చా ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను స్వామి ఎర్రబుక్ పట్టుకుని తిరిగా చూపించా ప్రజలకి అందుకే ప్రజలు మాకు అంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చాడు దాని ఒక్కోళ్ళే కాదు అందరం కలిసి కట్టుగా పోరాడం దాంట్లో భాగంగా రెడ్ బుక్ ఒక మ్యాండేట్ మాకు నేను ఊరూరు చూపించారు బుక్ నేను ప్రతి పబ్లిక్ మీటింగ్ లో చూపించాను ప్రజలు నిన్న ప్రతి నియోజకవర్గంలో మేము గెలిచాం సో ప్రజలు మాకు అంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు సో ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు వదిలిపెట్టద్దని క్లియర్ గా చెప్తున్నాను అదే అమలు చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు సైకో అనుకున్న ఇన్నాళ్ళు ఇప్పుడు ఫేకు కూడా అంటే ఒక అబద్దాన్ని పది సార్లు చెప్తే నిజమవుతుందని సాముతుంది అట్లా చెప్తా ఉంటారు అబద్దాలు అందుకే ఫేక్ జగన్ అని ముద్దుగా పేరు పెక్కినా మీరు చూస్తే మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకు ఒక అబద్దం వాళ్ళు చెప్తాం ఒక ఉదాహరణ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అక్కడ ఏమైంది అంబేద్కర్ గారి పేరు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్దగా ఉంది బాధపడిన కొంతమంది దళిత యువకులు వెళ్ళి అది పీకేశారు ఏం పీకేశారు జగన్మోహన్ రెడ్డి గారు పేరు పీకేశారు తొలగించింది జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంకేం చేయలేదు వాళ్ళు ఒక ఇటుక ఎరగలేదు అక్కడ ఒక చెట్టుకి ఎలాంటి ఇబ్బంది లేదు కానీ ఇప్పుడు అది పెద్ద గోల్ చేస్తున్నారు ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది ఈ సభంగా అడుగుతున్న వాళ్ళందరినీ విదేశీ విద్య అంబేద్కర్ గారి పేరు పెట్టింది ఆనాటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అంబేద్కర్ గారి పేరు తీసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దానికి సమాధానం చెప్పమండి అందుకే ముద్దుగా ఫేక్ జగన్ పెట్టినా అబద్దాలు చెప్తానే ఉంటాడు రెండు వేల పంతొమ్మిది అబద్దాలు చెప్పే ముఖ్యమంత్రి అయ్యారు ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత కూడా పులివెందల ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అబద్దాలు ఈరోజు చెప్తున్నాడు